ఎడారిలో సెలయేర్లు, మార్చి 14వ తారీఖు. మోషే దేవుడున్న ఆ గాఢాంధకారమునకు సమీపింపగా. నిర్గమకాండము 20వ అధ్యాయము 21వ వచనం. జ్ఞానుల నుండి తెలివితేటలు గలవాళ్ల నుండి దాచిపెట్టిన రహస్యాలు ఎన్నెన్నో దేవుని దగ్గర ఉన్నాయి. వాటి గురించి భయం అవసరం లేదు. నీకు అర్థం కాని విషయాలను నిశ్చింతగా అంగీకరించు, సహనంతో కనిపెట్టు. తన గాఢాంధకారంలోని విషయాలను నీకు మెల్లిమెల్లిగా బోధిస్తాడు ఆయన. ఆ రహస్యాలలోని మహిమైశ్వర్యాలను కనపరుస్తాడు. రహస్యం దేవుని వదనాన్ని దాచే ఒక అడ్డు తెర. నీ జీవితం మీద కమ్ముకోబోతున్న మేఘాన్ని చూసి భయపడకు, ఎందుకంటే దానిలో దేవుడు ఉన్నాడు. ఆ మేఘం అవతలి వైపు అంతా ప్రకాశమానమైన తేజస్సు. మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమలను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహా ఆనందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో పాలివారై ఉన్నంతగా సంతోషించుడి. మబ్బు మీపై కమ్ముతూ ఉందా? మెరుపులతో భయపడుతూ నల్లగా పిడుగులు కురిపించే పెనుగాలికి నాందిగా, ఆకాశాన్ని చీకటి చేసే నీడగా ఉన్నది కొద్దీ చిమ్మ చీకటి కమ్ముతూ నీ గుండెల్లో గుబులు పుట్టిస్తూ నీపై చక్కని కారు చీకటి నీడ పరుస్తూ వచ్చేస్తుందా మేఘం? దేవుడు వస్తున్నాడు దానిలో. మబ్బు నీపై కమ్ముతూ ఉందా? యెహోవా విజయరథం అది. అగాధాల మీదుగా నీ కోసం పరిగెత్తుతోంది. ఆయన చుట్టూ కప్పుకున్న నీలి శాలువా అది. మెరుపులు ఆయన నడికట్టులే, ఆయన తేజస్సుకి ముసుగే అది. జిగేలుమనే నీ కళ్ళు భరించలేవా కాంతిని? దేవుడొస్తున్నాడు దానిలో. మేఘం నీపై కమ్ముతూ ఉందా? నిన్ను కృంగదీసే శ్రమ ముంచుకొస్తూ ఉందా? చీకటి శోధన చెరచెరా దూసుకు వస్తూ ఉందా? తెలియని మసక మబ్బు తేలి వస్తూ ఉందా? అర్థం కాని అవాంతరం అలలా పడుతూ ఉందా? సూర్యకాంతిని నీ కంటికి దూరం చేసే మేఘం దేవుడొస్తున్నాడు దానిలో.
మబ్బు నీపై కమ్ముతూ ఉందా? రోగం, నీరసం, ముసలితనం, మరణం నీ తుది ఊపిరి నాడు చెదిరిపోతాయన్నీ. దారిని పొగమంచు మూసి తీరం తెలియకుండా చేసే కారు మబ్బు అనతి కాలంలోనే స్వర్ణకాంతితో అలరారుతుంది. దేవుడొస్తున్నాడు దానిలో. ఒక భక్తుడు రాఖీ పర్వత శిఖరంపై నిల్చుని క్రింద లోయలో చెలరేగుతున్న తుఫానుని చూస్తున్నాడు. ఒక డేగ ఆ మేఘాలను చీల్చుకొని పైకి వచ్చింది. సూర్యుని దిశగా పైకెక్కి అది ఎగురుతూ ఉంటే దాని రెక్కలకున్న వర్ష బిందువులు వజ్రంలాగా మెరిశాయి. ఆ తుఫాను రాకపోయినట్లయితే ఆ డేగ లోయలోనే క్రింద ఎక్కడో ఎగురుతూ ఉండేది. జీవితంలో మనకెదురయ్యే బాధలే మన దేవుని వైపుకు ఎక్కిపోవటానికి కారణాలవుతాయి. Amen. Thank you. Please like, share and subscribe. God bless you.